Change change. Very good, very good. Today training complete. After cool down, after yoga. చెయ్యమా చెయ్యి అన్న. గుడ్ మార్నింగ్ అన్న. వీడియోలో మీరు కూడా వస్తున్నారు, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా. ఏం లేదన్న, ఆమె మార్నింగ్ నేను లే నేను నాలుగున్నరకు లేచి ఆమె కరెక్ట్ ఫైవ్ థర్టీకి లేస్తుంది, బ్రష్ చేసుకుంటుంది, రెడీ అవుతుంది, ఇక్కడ షూ వేసుకుంటుంది, ఇట్లా పడుతుంది రెడీగా. Very good. Next ankle catches, ankle catch, ankle catch walk, ankle ankle catch, ankle walk. Very good, very good, very nice, good. Push up, push up, push up, push up walk, push up walk, walk, walk. Good. అమ్మా అభి down, Abhi. Good, nice, very nice, very good, very good, very good. Come down, down, down. నేను చెప్పలేదు కదా లేవమని, చేంజ్ అని చెప్పినాక లేవాలి. Ready, back walk, back, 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 A down. Good, very good. Yeah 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 down మా. Hip up Abhi, hip up. Good, very good, nice, nice, nice. Hip up. Hip ఎవరన్నా డౌన్ ఉంటేనే తంతనే. Hip up, hip up hero, పిచ్చే బాలా, హిప్ అప్, పైకి. గుడ్. పైకి సెట్ చేయాలి, పైకి సెట్ చేసుకుంటే లే వాక్ చేస్తే అప్పుడు మీకు బాగా సెట్ అవుతుంది.
పోయిరు, పో పో, వెళ్ళు వెళ్ళు సాయి, వెళ్ళు వెళ్ళు, వస్తుంది వెళ్ళు. గుడ్, ప్రయత్నం చేయాలి. Nice, good, very good. Abhi come on, try try try. కడో జాओ కడో జాओ కడో. గుడ్, శబాస్. నేను దులుపని చెప్తున్నా, క్లాప్స్ కొట్టమని చెప్పినా, ఎందుకు కొడుతున్నారు? సీదా చలో, సీదా చలో. చేంజ్ చేంజ్ చేయమ్మా, చేంజ్ చేయి. ఓకే, ఏ చెప్పి side to side. Very good, good. Direction change. చూసుకో చూసుకో, స్టోన్స్. రిలాక్స్. ఓకే.